హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వీడియోలో పాలకూర మెంతికూర కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి గుండి పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక 2 పెద్ద సైజు ఆనియన్స్ని మీడియం సైజులో కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలను కొంచెం దోరగా వేగిన తర్వాత ఒక మీడియం సైజు వెల్లుల్లిపాయ రెబ్బలను కూడా వేసుకుని బాగా కలుపుకుని 1 నుండి 2-3 నిమిషాలు వేగనివ్వాలి. ఈలోపు ఒక మిక్సీ జార్లోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, అలాగే ఒక స్పూన్ ఉప్పును వేసి మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు గుండీలో ఒక టీ స్పూన్ పసుపు వేసుకుని బాగా కలిపి ఆనియన్ వేగిన తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని ఒకసారి వేసి కలుపుకుని మూత పెట్టేసుకోవాలి. పచ్చిమిర్చి పచ్చివాసన పోయి బాగా వేగిన తర్వాత ఇప్పుడు శుభ్రంగా కడిగిన 2 పెద్ద కట్టల పాలకూర, అలాగే ఒక పెద్ద కట్ట మెంతి కూరను మీడియం సైజులో కట్ చేసి 2 ఆకుకూరలను ఒకేసారి కలిపి వేసుకుని ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాలు వేగనివ్వాలి. ఇలా 5 నిమిషాల తర్వాత ఆకుకూరల నుండి నీరు బయటికి వస్తుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకుని మళ్ళీ మూత పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు కూర అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు కూర చక్కగా ఉడికి ఆయిల్ సపరేట్ అయ్యింది. లాస్ట్లో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి, చాలా రుచిగా అండ్ ఈజీగా చేసుకునే పాలకూర మెంతికూర కర్రీ రెడీ అయిపోయింది. ఈ కూర వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీల్లోకి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.